హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వచ్చేసి ఎంతో టేస్టీగా సింపుల్గా అయిపోయే ఈవినింగ్ స్నాక్ గుంత పొంగనాలు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. ఇవి వర్షం పడుతున్నప్పుడు ఇలా చేసుకొని తింటుంటే చాలా అంటే చాలా బాగుంటాయి. మరి వీటిని ఇప్పుడు ఎలా చేయాలో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ముందుగా ఒక బౌల్లోకి వన్ కప్పు మినపప్పు, టూ కప్స్ బియ్యము శుభ్రంగా క్లీన్ చేసుకొని నానబెట్టుకోవాలండి ఒక ఫోర్ అవర్స్. ఇలా ఈ విధంగా నానబెట్టుకున్న బియ్యాన్ని శుభ్రంగా మరలా ఒకసారి క్లీన్ చేసుకొని ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసుకొని కొంచెం బొరుగులు, అదేవిధంగా కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకున్న పిండిని ఒకసారి మరలా బాగా కలుపుకోవాలండి చేత్తో. ఇలా కలుపుకున్న దాన్ని మూత పెట్టేసి ఒక ఫైవ్ అవర్స్ వరకు పులియబెట్టుకోవాలి, గాలి ఆడకుండా. అప్పుడు పిండి అనేది మనకు మంచిగా పులుస్తుంది. ఈ పులిస్తే మనకు గుంత పొంగనాలకి చాలా అంటే చాలా బాగా వస్తాయి, చాలా మంచిగా ఉంటాయి. చూడండి, ఈ విధంగా ఫైవ్ అవర్స్ తర్వాత మనకు మంచిగా పిండి అనేది పులిసిపోయింది. దీన్ని ఒకసారి గరిటెతో బాగా కలుపుకోవాలి. ఇలా పులిసిపోయిన తర్వాత ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం పసుపు, అదేవిధంగా కొంచెం రుచికి సరిపోయేంత సాల్ట్, సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు తరుగు, అదేవిధంగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. ఇవి మొత్తం బాగా పిండిలో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. దీంట్లో ఈ గుంత పొంగనాలలో ఉల్లిపాయలు అనేవి కాస్త ఎక్కువగా ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటాయి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం గుంత పొంగనాలు చేసుకునే పెనం అనేది కాస్త వేడి చేసుకోవాలండి. కాస్త వేడైన తర్వాత ఇప్పుడు కొంచెం కొంచెం ఆయిల్ అనేది వేసుకోవాలి. ముందు చివర్లో ఉండేటి వేసుకోండి, తర్వాత మిడిల్లో ఉండేటి వేసుకోండి. ఎందుకంటే మిడిల్లో ఉండే వాటిని మనం లాస్ట్ వేసుకుంటే పొంగనాలు అనేవి మంచిగా మాడిపోకుండా మంచిగా వస్తాయండి. ఈ విధంగా మనం చివర్లో ఉండే వాటిల్లో ముందుగా పిండి వేసుకోవాలి. తర్వాత మిడిల్లో ఉండే వాటికి మనం పిండి అనేది వేసుకోవాలి. ఈ విధంగా వేసుకోవడం వల్ల మనకు పొంగనాలు సమంగా ఉడికి మంచిగా ఉంటాయండి. అన్నీ మాడిపోకుండా చాలా మంచిగా బాగా వస్తాయి. ఎందుకంటే మిడిల్లో ఫ్లేమ్ అనేది ఎక్కువగా వస్తుంది కాబట్టి సెంటర్ పాయింట్లో మనకు పొంగనాలు మాడిపోతాయి. కాబట్టి ఈ విధంగా నేను చెప్పిన విధంగా వేసుకొని మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మళ్ళీ ఒకసారి తిప్పి వీటిని అన్నిటినీ మళ్ళీ ఒక టూ మినిట్స్ ఉడికించుకోవాలండి మూత పెట్టేసి. ఇక్కడ నేను వీడియో క్లిప్లో చూపించిన మాదిరిగా చేసుకోండి. అప్పుడు మనకు గుంత పొంగనాలు అనేవి క్రిస్పీగా మంచిగా వస్తాయి.
ఈ విధంగా మనం మొత్తం తిప్పుకొని చూడండి, ముందుగా చివరిలో ఉండేటి తిప్పుకొని తర్వాత లాస్ట్లో మనం మిడిల్లో ఉండేటి తిప్పుకోవాలి. ఇక్కడ చూడండి, ఏవి కానీ మాడిపోకుండా చాలా మంచిగా వచ్చాయి. ఈ విధంగా మూత పెట్టేసి మళ్ళీ ఒక టూ మినిట్స్ తర్వాత మనకు పర్ఫెక్ట్గా గుంత గుంత పొంగనాలు అనేవి రెడీ అయిపోయినాయి. చాలా సింపుల్గా ఈజీగా మనం చేసుకోవచ్చండి. అదేవిధంగా మనం మరొక వాయ వేసుకోవాలి. అంతేనండి, చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. మరి ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి.